దానికి ఏంటంటే ఇప్పుడు ఈ పేషెంట్ హాస్పిటల్ దిగబెట్టినా మరి ఇంటిలోని పిల్లలు అలా ఉంటుంటారు.
అలా వస్తున్నావా కాంప్లెక్స్కి?
మరి అలాంటప్పుడు ఏం చేసి ఇంకేం చేస్తామంటే మరి ఉదయము డెలివరీ తొమ్మిది గంటలకి డెలివరీ అయ్యేది. మరి ఇప్పుడు దానికి ఇప్పుడు ఈ డోల్తో మాట్లాడాలంటే చాలా కష్టం సార్.
అదే
అంతే.
ఈ రోడ్డు బాగాలేదు మాకు చూడు, ఇలాంటి తుఫాన్ వచ్చి కొట్టుకుపోయేది. మాకు ఇబ్బందులు ఎందుకు, హింసలు ఎందుకు చూడు. ఇప్పుడు డెలివరీ కేసి గడ్డి బంద తామల పైడి పైడిరాజు ఇది. ఇప్పుడు ఈ పేషెంట్ చూడు, ఇప్పుడు ఇలా డోలు కట్టి మోసుకెళ్తున్నాము. మీ పరిస్థితి ఏంటి?
అలాగా.
ఇప్పుడు మేము తీసుకెళ్ళాలంటే చాలా ఇబ్బందులు ఉన్నాం. వచ్చేదారి బాగాలేదు.
డోలు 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 మోతలతో మోయడానికి అవుతుంది.
ఇప్పుడు ఎలా మొయ్యాలి, ఎలా చేయాలి? ఇప్పుడు పినకోట పంచాయతీ తీసుకెళ్ళాలి,
పంచాయతీకే మాకు ట్రీట్మెంట్ చేస్తారు హాస్పిటల్, అక్కడ అక్కడ హాస్పిటల్
ట్రీట్మెంట్ చేస్తారు. హాస్పిటల్ డాక్టర్ కూడా రావడానికి అవకాశం లేకుండా అయిపోయింది. ఇప్పుడు మా ఇబ్బంది ఏంటి, మా
ఇలా
డోలి మొత్తం అని చెప్పు. డోలి
పరిస్థితి ఏంటి? మీరు చేసింది ఏది
ఇలాంటి పరి
అక్కడ కాంప్లెక్స్కి జగను
లేదు. రోడ్డు అంతా కొట్టుకుపోతే మాకు ఏడు చేస్తారు.
నెట్టున్నావే
మాట్లాడు మాట్లాడక చెప్పు.
ఇక్కడ కాంప్లెక్స్కి
దయవుంచి మా జీవితాలు మార్చండి.
ఎక్కడ నుంచి మా జీవితంలో మార్చండి. మా
రావడానికి మీకు సిద్ధమేనా? ఇప్పుడు ఇలాంటి పేషెంట్లకు మీరు బాగు చేస్తేనే కదా మీ కోటేసి గెలిపించడానికి మేము డెవలప్ అవుతాం. మా గ్రా మా కష్టాలు కాపాడుతున్నారు, ప్రజలందరికీ అనుకూలం ఉన్నది, రాజకీయ నాయకులు మా అందరు ప్రేమగా చూస్తున్నారని మేము రేపు మీకు ఓటు వేయడానికి హక్కుదారులు ఉంటాం. మా గ్రామ ప్రజలు కూడా మీకు అభిమానిస్తాం, పిలిస్తే పలుకుతాం కదా.
ఎక్కడ ఏ ఊరు?
నువ్వు డోలికి లేకు, నీ వాళ్ళ ముందు ఆ సౌండ్ పక్కన
ఏ ఊరు? గడ్డిబంద కదా.
గడ్డిబంద గడ్డిబంద గ్రామము, పినకోట పంచాయతీ, అనంతగిరి మండలము. మాకి ఐదు సంవత్సరాలు అయ్యి మాకు రోడ్డు నిర్మించిరి.
ఇక్కడ
రోడ్డు నిర్మించినా సరే కానీ మాకు ఈ కష్టాలు పోవడం లేదు.
పోవట్లేదు.
డోలు డోలు మూతలు
ఇలాగా ఏ కష్టాలు వచ్చినా తప్పకుండా ఇలాగ డోలు కట్టి మోసుకొని పినకోట పంచాయతీకి తీసుకెళ్ళి ఆ ట్రీట్మెంట్లు చేయించగా చేయగలుగుతున్నాం చేయగలుగుతున్నాం.
డోలు మూతలు తప్పట్లేదు.
ఇప్పటికైనా ప్రభుత్వం మా మా మీద అతమానం ఉన్నదా లేదా? ఓట్లు కొలది అయితే కోట్లు కొన జనాలు వచ్చి అడుగుతారు.
బాగా ఆ ఫోటోలు తీసుకో.
చెప్పండి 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 చెప్పండి.
ఓట్లు కోళ్ళు అయితే కోట్లు కొలది జనాలు మీ ఊరు మేలు చేస్తాం, రోడ్డు వేసేస్తాం, మీకు ఇల్లులు కట్టించేస్తాం అని మాకు మంచి మాట్లాడి మా మా మాకు ఓటేయించుకొని వెళ్ళిపోతారు.
ఇప్పుడు మొయ్యడానికే కష్టం అయిపోతున్నారు. పక్క వాళ్ళ
వెళ్ళిపోయిన తర్వాత మాకు ఎవరు కూడా మా గ్రామాలు అభివృద్ధి చేయడం లేదు. తుఫాన్ వచ్చి కొట్టుకుపోయిన తర్వాత కూడా దీనికి
కాదల్లా.
పట్టింపు చేయలేదు,
వాడు పట్టింపు చేయడం లేదు. ఎంత పైపులు ఇలా కొట్టుకుపోయి ఇలాగ ఉన్నాయి.
రోడ్డు అయితే అవ్వలేదు.
రోడ్డు అయితే ఉన్నది.
ఇలాంటి ఇలాంటి కష్టాలు అయితే మోయ
ఇలాంటి కలకట్లు వేసి మాకు రోడ్డు సదుపాయం చేస్తే మేము కూడా ఒకప్పుడు మనుషులమే కదా, మాకు మాకు కూడా ఓటు అడుగుతారు కదా. మరి ఈ రహదారి బాగు చేస్తే కదా మాకు ఒకప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఓటు వేయడానికి అవకాశం వస్తుంది. మేము కూడా ప్రభుత్వం నమ్ముతాము, మేము కూడా ఆనందపడతాము, మా కుటుంబాలకు పోషించుకుంటాము.
ఇగో ఇగో తామల పేడరాజ్.
దాని పేరు పైనతల్లి తామర్ల.
అదే ఇక్కడ పినకోట పిహెచ్సికి తీసుకెళ్తున్నారు.
పినకోట ట్రీట్మెంట్ చేయడానికి డాక్టర్కి తీసుకె డాక్టర్ దగ్గర తీసుకెళ్తున్నాం.
బాబు బాబు
కొంచెం డోలి కనిపించండి అటు ఇప్పుడు మాట్లాడు.
డోలు
దాని పేరు చెప్పి,
సరే
చూడు ఈ ఈ ఈ పాప
తమ్ముడు
రండి.
ఇంత బాధలతోటి ఇలా రావాలంటే ఇంత కష్టం.
ఎలాగో ఈ మాత్రం కన్నా వస్తుంది కాబట్టి.
అది మేక మంచి తెచ్చినాడు, గుర్రం మంచి తెచ్చినాడు మరి.
అన్నయ్య,
అయ్యా
ఉదయం డెలివరీ అయ్యేది.
పార్టీ మీరే పెట్టారు. మా మా మావాడే కానీ ఇప్పుడు ఇక్కడ ఎండు బట్టలు ఎలా కాశాయి?
ఆడి ప్రాణాలు శుభ్రంగా ఉండినా అంటే నీ పార్టీకి ఏం చెప్తాను?
దాని పేరు, ఆ గ్రామం పేరు, వయసు, దాని పద్దెనిమిది వయసు, పేరు వచ్చేసి పెట్టండి.
రాయమన్నాడా? సరే రండి.
ఇంత బాధలతోటి ఇలా రావాలంటే ఇంత కష్టం.
ఎలాగో ఈ మాత్రం కన్నా వస్తుంది కాబట్టి.
అది మేక మంచి తెచ్చినాడు, గుర్రం మంచి తెచ్చినాడు మరి.
అన్నయ్య,
అయ్యా
ఉదయం డెలివరీ అయ్యేది.
పార్టీ మీరే పెట్టారు. మా మా మావాడే కానీ ఇప్పుడు ఇక్కడ ఎండు బట్టలు ఎలా కాశాయి?
ఆడి ప్రాణాలు శుభ్రంగా ఉండినా అంటే నీ పార్టీకి ఏం చెప్తాను?
దాని పేరు, ఆ గ్రామం పేరు, వయసు, దాని పద్దెనిమిది వయసు, పేరు వచ్చేసి పెట్టండి.
రాయమన్నాడా? సరే
ఆ పాప వయసు, అది ఫస్ట్ కాన్పు.
తమ్ముడు బొట్టు కుట్ట.